హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో chicken biryani చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది చేసుకోవడం అయితే. ఈ biryani రెస్టారెంట్ని మించిన రుచితో చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది మీకు biryani. ఈ బిర్యానీని ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. దీనికోసం నేను 750 గ్రాముల చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని ఉప్పు, నిమ్మరసం, పసుపు వేసి బాగా శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. తర్వాత 2.5 టీ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ biryani మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక పావు కప్పు పెరుగు, అలాగే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సగం నిమ్మబద్దని పిండుకోండి. ఇలా మసాలాలన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కలిపినట్టుగా బాగా మిక్స్ చేస్తే మనకి ఈ మసాలాలన్నీ కూడా చికెన్ లోపలి వరకు వెళ్ళి బాగా చికెన్కి పడుతుందన్నమాట. ఇలా అంతా మిక్స్ చేసి మూత పెట్టేసి దీన్ని ఒక పక్కన పెట్టేసుకోండి. ఈలోగా మనం మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు మరో బౌల్లోకి 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకోండి. మనం చికెన్ ఎంత తీసుకుంటామో దానికంటే తక్కువ క్వాంటిటీ రైస్ తీసుకోవాలి. ఈ రైస్కి వాటర్ వేసి 2-3 సార్లు శుభ్రంగా కడిగి తిరిగి మళ్ళీ వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నెని పెట్టుకొని ఇందులోకి 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం biryani మసాలాలు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒక 2-3 సెకండ్స్ అట్లా ఫ్రై చేసుకోండి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి ఒక 2-3 పచ్చిమిరపకాయల్ని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక 2-3 ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ కూడా ఉల్లిపాయలు బాగా వేగిపోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వీటిని వేయించుకోండి. ఇలా ఉల్లిపాయలు బాగా వేగిపోయి బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులోకి ఒక సన్నగా కట్ చేసుకున్న టమాటాని యాడ్ చేసుకోండి. ఈ టమాటా కూడా బాగా ఉడికిపోయి మెత్తగా సాఫ్ట్గా అయిపోవాలి, అంతవరకు వీటిని వేయించుకోండి. తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేసుకొని తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. ఈ నెయ్యి వల్ల biryani స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చికెన్ అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా అంతా కూడా మిక్స్ చేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో చికెన్లోంచి వాటర్ బయటకు వచ్చేంత వరకు బాగా ఉడకనివ్వండి. ఇది ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఈలోగా మనం ఎసరు కోసం వాటర్ని మరిగించుకుందాము. 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల నీళ్లు ఒక బౌల్లో వేసి స్టవ్ పైన పెట్టుకుని మరిగించుకోండి. ఇప్పుడు చికెన్ ఎలా ఉందో ఒకసారి చూద్దామండి. ఇలా వాటర్ అన్ని బయటకు వచ్చేసి చికెన్ బాగా ఉడుకుతూ ఉంటుంది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలబెట్టేసి మూత పెట్టేసి మళ్ళీ వాటర్ అన్ని ఇంకిపోయి మనకి ఆయిల్ పైకి తేలే అంతవరకు ఈ చికెన్ని బాగా ఉడకనివ్వాలి. ఇలా చికెన్లోంచి ఆయిల్ అంతా పైకి రావాలి. అలాగే చికెన్ కూడా సాఫ్ట్గా ఉడికిపోవాలి. ఇప్పుడు మనము ముందుగా నానబెట్టుకున్న ఈ రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. రైస్ విరిగిపోకుండా స్లోగా కలపెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పక్కన మరిగించుకుంటున్న వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. చల్లటి వాటర్ యాడ్ చేస్తే మనకి చికెన్ పీసెస్ అనేటివి చప్పగా అయిపోతాయి.
అలాగే మళ్ళీ ఇది ఉడకటానికి కూడా మనకి టైం పడుతుందన్నమాట. ఇలా హాట్ వాటర్ పోసుకుంటే ఆ వేడి మీద చికెన్ బాగా ఉడుకుతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పీసెస్ చప్పబడిపోకుండా ఉంటాయి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా పుదీనా అలాగే కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసేసి ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసి మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలబెట్టేసి మూత పెట్టేసి ఉడికించుకోండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా మధ్యలో ఒకసారి చెక్ చేసుకోండి. మనకి వాటర్ అన్నీ ఇంకిపోయి రైస్ సగం ఉడికిపోతూ ఉంటుంది కదా. ఇలా ఉడికినప్పుడు మనం మధ్యలో ఒకసారి ఇలా కలపెట్టుకోవాలి. ఇలా కలపెట్టేసి మూత పెట్టేసి దీనిపైన ఏదైనా బరువును పెట్టేసి స్విమ్లో పెట్టేసుకోండి. ఇలా ఆవిరి బయటికి పోకుండా మూత మీద ఏదైనా బరువు పెడితే అన్ని వైపులా కూడా ఈవెన్గా ఉడుకుతుంది, పీసెస్ కూడా బాగా కుక్ అయిపోతాయి. biryani ఎప్పుడూ కూడా వెంటనే తినేసేయకుండా స్టవ్ ఆపిన ఒక 15 నిమిషాల తర్వాత తింటే biryani బాగా పొడి పొడిలాడుతూ చక్కగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది ఈ biryani అయితే. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching.